హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ అండి. KIBHO సభ్యులందరూ కూడా జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఈ అప్డేటు చాలామంది KIBHO సభ్యుల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ప్రజెంట్ ఈ సమస్యతో చాలామంది కాయిన్స్ని స్వాప్ చేసుకోకుండా ఆగిపోయారు. ఓకేనా? సో దానికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే కింద హైప్ అని ఉంటుంది, హైప్ చేయండి, సో that అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? సో ఇంకా మనము సబ్జెక్ట్లోకి వెళ్తే, KIBHO సంస్థ అధినేత గారు మన ఫైనల్ బీసీటీ కాయిన్స్ ఏదైతే ఉన్నాయో వీటిని మనము ఒక రెండు మూడు రోజుల ముందు వరకు ఏం చేసేవాళ్ళము, ఆ ఫైనల్ బీసీటీ కాయిన్స్ని క్యూ లైఫ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ క్యూ లైఫ్ని వన్ ట్వంటీతో యాక్టివేట్ చేసుకొని అక్కడికి వచ్చిన ఫైనల్ బీసీటీ కాయిన్స్ని వీటిని డీ కాయిన్గా మనము స్వాప్ చేసేవాళ్ళం. ఓకేనా? ఒక టూ టు త్రీ డేస్ ముందు వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ఎంటైర్ ప్రాసెస్ని ఫాలో అవుతూ వాళ్ళ వారి కాయిన్స్ని డీ కాయిన్గా స్వాప్ చేసుకున్నారు. అండ్ అలాగే వాళ్ళు మెర్జీ చేసుకున్న అకౌంట్స్లో ఉన్న ఫైనల్ బీసీటీ కాయిన్స్ని కూడా వాళ్ళు స్వాప్ చేసుకున్నారు. ఓకేనా? గత రెండు మూడు రోజుల నుంచి ఈ transfer coins to Q life, ఓకేనా, స్వాప్ ఇవన్నీ గత రెండు మూడు రోజుల మించికి లేదనమాట. ఈ transfer coins to Q life option అయితే సేవింగ్ అకౌంట్లో కంప్లీట్గా తీసేశారు. ఓకేనా? సో ఇప్పుడు ఇప్పుడు MD గారు ఏం చేశారంటే ఇప్పుడు MD గారు ఏం చేశారంటే KIBHO సేవింగ్ అకౌంట్ లోపల KIBHO సేవింగ్ అకౌంట్ లోపల ఈ స్వాప్కు సంబంధించి ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. స్వాప్కు సంబంధించి ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఓకేనా? అండ్ మనకి అకౌంట్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి హోమ్ పేజీలో ఏమేమి కనిపిస్తాయి, ఫా కేబీసీటీ అని, ఫైనల్ కాయిన్స్ అని, ISDT అని, డీ కాయిన్ అని ఇలా కనిపిస్తాయి కదా. అక్కడే మరి ఇంకొక రెండు ఆప్షన్స్ మనకి కొత్తగా కనిపిస్తాయి. ఏంటేంటి?
Purchased mining D coin and mining D coin, రెండు ఆప్షన్స్ ఏదో కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ అలాగే మనము డాష్ బోర్డ్ క్లిక్ చేసినప్పుడు మనకి స్వాప్ డీ కాయిన్ అనే కొత్త ఆప్షన్ కూడా కనపడింది. ఓకేనా? సో ఇప్పుడు KIBHO సభ్యులు ఏం చేయొచ్చు, రీసెంట్గా రీసెంట్గా ఎవరైతే ఈ కాయిన్స్ని డీ కాయిన్గా స్వాప్ చేసుకునే ఫెసిలిటీ ఉందని తెలిసిందో, లేదు గత రెండు మూడు రోజులుగా కాయిన్స్ని అకౌంట్స్ని మెర్జ్ చేసుకుంటూ ట్రాన్స్ఫర్ క్యూ లైఫ్ ఆప్షను లేక దాన్ని చేసుకోలేక ఆగిపోయారు. అండ్ అలాగే మేము వన్ ట్వంటీతో క్యూ లైఫ్ అకౌంట్ యాక్టివేట్ చేసుకోవడం ఎందుకు, మేము అంత అమౌంట్ పెట్టలేము అని అనుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు సేవింగ్ అకౌంట్లో ఇచ్చిన ఈ ఆప్షన్ ద్వారా వాళ్ళు చేసుకోవచ్చు. ఇందుకు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇందుకు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ దగ్గర అంటే ఇప్పుడు మీ ఫైనల్ బీసీటీ కాయిన్స్ని KIBHO సేవింగ్ అకౌంట్ లోపలే మీరు డీ కాయిన్గా స్వాప్ చేసుకోవాలి అంటే మీకు దగ్గర ఉండాల్సింది ఏంటంటే మెర్జ్ కూపన్ మీ దగ్గర ఉండాలి. మెర్జ్ కూపన్ మీ దగ్గర ఉండాలి. మెర్జ్ కూపన్ ద్వారా ఇప్పుడు మీరు డీ కాయిన్గా మీరు స్వాప్ చేసుకోవచ్చు. ఓకేనా? మెర్జ్ కూపన్ లేనిదే మీరు డీ కాయిన్గా స్వాప్ చేయలేరు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీ మీరు ఒక పది అకౌంట్లని మెర్జ్ చేసుకోవడానికి పది కూపన్స్ తెప్పించుకున్నారు. పది కూపన్స్ తెప్పించుకున్నారు. ఆ పది కూపన్స్తో మీరు మెర్జ్ చేసేసారు. ఓకేనా? ఈ పది అకౌంట్లో ఉన్న ఆ ఫైనల్ కాయిన్స్ అన్నీ కూడా మీ మదర్ మీ పేరెంట్ అకౌంట్కి వచ్చేసినాయి. ఓకేనా? అదే మనకి కనిపిస్తాయి కదా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు వచ్చేసినాయి. గతంలో ఎట్లుండేది, మనము ఈ మొత్తాన్ని transfer coins to Q life అనే ఆప్షన్ ద్వారా క్యూ లైఫ్లోకి పంపించుకునేవాళ్ళం. ఓకేనా? అక్కడ నుంచి మనం స్వాప్ చేసేవాళ్ళం. ఇప్పుడు స్వాప్ అనేది సేవింగ్ అకౌంట్ లోపలే ఇచ్చేసారు కాబట్టి ఆ ఆప్షన్ని మనము సద్వినియోగపరచుకోవాలి అంటే మీ దగ్గర ఇంకొక మెర్జ్ కూపన్ ఉండాలి, పదకొండో మెర్జ్ కూపన్ ఉండాలి. ఓకేనా? మెర్జ్ మెర్జ్ కూపన్ ద్వారా మీరు ఇప్పుడు స్వాప్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఆ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఇక్కడ చూడండి, మనకి డీకాయిన్స్ కింద స్వాప్డ్ పర్చేజు, స్వాప్డ్ మైనింగ్ అని రెండు ఆప్షన్స్ అనేవి కొత్తగా రావటం జరిగింది. స్వాప్డ్ పర్చేజ్ అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లక్ష కాయిన్లు ఉన్న వాళ్ళకి లక్ష కాయిన్లు ఉన్న వాళ్ళకి పది మైనింగు ఒక పర్చేజ్ కాయిన్ ఇస్తున్నారు కదా. సో ఆ ఒకటి వచ్చేసి ఇక్కడ పర్చేజ్లో పడిద్ది, ఆ పది వచ్చేసి మైనింగ్లో పడతాయి. ఓకేనా? రెండు ఆప్షన్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఓకేనా? కొత్తగా వచ్చినాయి అన్నమాట ఈ రెండు ఈరోజు ఇప్పుడే. ఓకేనా? సో మీరు డాష్ బోర్డ్ ఒకసారి చూసుకుంటే ఇంకోండి, స్వాప్ ఫైనల్ కాయిన్స్ అనే ఒక కొత్త ఆప్షన్ కూడా రావటం జరిగింది, స్వాప్ ఫైనల్ కాయిన్స్. ఓకేనా? సో ఈ ఆప్షన్ ద్వారా మీరు మీ కాయిన్స్ని డీ కాయిన్గా డైరెక్ట్గా స్వాప్ చేసుకోవచ్చు. ఇంకా మీకు క్యూ లైఫ్తో కూడా ఏం పని లేదు. ఓకేనా? ఎందుకంటే ఆ క్యూ లైఫ్కి సంబంధించిన ఆప్షన్ ఎటు లేదు కాబట్టి మీకు క్యూ లైఫ్తో కూడా పని లేదు. డైరెక్ట్గా సేవింగ్ అకౌంట్ లోపలే మీరు స్వాప్ చేసేయచ్చు. ఓకేనా? కానీ ఈ స్వాప్ ఆప్షను మీకు మీరు వినియోగించాలి అంటే స్వా సేవింగ్ అకౌంట్ లోపలే మీరు కాయిన్స్ అన్నీ డీ కాయిన్గా స్వాప్ చేసేయాలి అంటే, ఓకేనా, మీ దగ్గర మెర్జ్ కూపన్ ఉండాలి. మీ దగ్గర మెర్జ్ కూపన్ ఉండాలి. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. మెర్జ్ కూపన్ లేనిదే మీరు స్వాప్ చేయలేరు. ఇంకోండి, నేను ఈ స్వాపింగ్ కోసం అని చెప్పి మెర్జ్ కూపన్ ఒకటి తెప్పించాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఓకేనా? మెర్జ్ కూపన్ ఒకటి తెప్పించాను. అది కాపీ చేసుకొని మీకు స్వాప్ ఎలా అనేది ఒకసారి నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో my కూపన్స్లో ఉన్న మెర్జ్ కూపన్ని కాపీ చేసుకున్నాను. సో ఇక్కడ స్వాప్ ఫైనల్ కాయిన్స్ అక్కడికి వెళ్తున్నాను. నా దగ్గర వెయ్యి ఎనభై రెండు ఓకేనా ఉన్నాయి. కూపన్ అనేది ఇక్కడ పెట్టేయడం జరిగింది. మీరు ఇక్కడ గమనిస్తే అక్కడ మీకు టైటిల్ కూపన్ అనే ఉంటుంది. ఓకేనా? సో కూపన్ ఇక్కడ పెట్టేయడం జరిగింది. పైన సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ చేసేస్తున్నా. ఇంకోండి, coins swapped successfully, coins swapped successfully. ఓకేనా?